హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. మరి ఈ రోజు అయితే మన వర్క్ వచ్చేసరికి నిన్న ఫ్రేమింగ్ అన్నీ తయారు చేసాం. ఈరోజు ఏంటంటే ఫినిషింగ్ చేస్తున్నాం. ఫినిషింగ్ చేసి కిచెన్లో ఫ్రేమ్స్ అన్ని బిగించేస్తాం. మొత్తం 8 ఫ్రేమ్స్ అనమాట. 8 ఫ్రేమ్స్ కూడా మనం బిగించిన తర్వాత అప్పుడు అదే ఫిక్సింగ్ చేసిన తర్వాత అప్పుడు ఈ ఫ్రంట్ సన్గ్లాస్ అంటిస్తామండి, ఈ ఫ్రంట్ సైడ్. ఇప్పుడైతే ఇవన్నీ టేబుల్ అన్నీ పీకేసాము. పీకేసి ఇప్పుడు ఈ ఎడ్జ్ అనేది మనం ఫినిషింగ్ చేయాలి. ఫినిషింగ్ చేసిన తర్వాత అప్పుడు మనం ఫిక్సింగ్ చేసి అప్పుడు ఫ్రంట్ సన్గ్లాస్ అంటించుకుంటాం. ఇదండి ఈరోజు వర్క్ అయితే. మనం ఈ వచ్చేసరికి ఈ కిచెన్లోకి అండి. మనకి ఇక్కడ 2 కిచెన్లు ఉంటాయి మొత్తం. ఈ త్రిబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఒకటి. అలాగే ఇది సింగిల్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము, అదొక కిచెన్ అనమాట. ఇటు పక్క వచ్చేసరికి ఈ సైడ్కి. ఇప్పుడు మనం ఏంటంటే ఇవి అయితే మనం బిగిస్తున్నాం. ఇవి అయితే బిగించుకోవాలి మనం. ఈ పైన ఫ్రేములు, ఈ పైన అటక ఫ్రేము, ఇక ఇటు సైడ్ పైన కింద ఈ ఫ్రేమింగ్ కూడా మనం ఇవన్నీ ఫిక్సింగ్ చేయాలి. ఫిక్సింగ్ చేసిన తర్వాత అప్పుడు మనం ఫ్రంట్ సన్గ్లాస్ అంటించుకొని డోర్లు మన సైజుల ద్వారా కటింగ్ అనేది చేసుకుంటాం. ఇంకా అలాగే మనం సింగనార్ సంబంధించిన కబోర్డ్స్ వర్క్ అయితే మనం కొత్తగా స్టార్ట్ చేసామని చెప్పే కదండి. అవి అయితే నిన్న రాత్రి కర్ర అనేది వచ్చింది, టేక్ కర్ర. ఆ కర్ర అంతా తీసుకెళ్ళి మనం పైన ఫస్ట్ ఫ్లోర్లో పెట్టడం జరిగింది అక్కడ వాళ్ళ ఇంట్లో. అయితే వాళ్ళు ఇవాళ రమ్మన్నారు. ఇవాళ శనివారం కదండి, వాళ్ళు రాను, ఇక సోమవారం నుంచి వస్తానండి అని చెప్పాను. ఇక సోమవారం అయితే ఇక్కడైతే ముగ్గురు ఉంటారు. ఇక సోమవారం నేను ఒక రోజు వెళ్ళిపోయి మొత్తం అన్నీ గీసుకొని అవన్నీ మనం ఇంకా ఇంకో ఇద్దరు కుర్రోళ్ళని మాట్లాడాను. వాళ్ళు కూడా రేపు సోమవారం వస్తే ఇక మనం అక్కడ కూడా మొదలు పెట్టచ్చు. ఇక ఇదండి మరి ఈరోజు వర్క్ అయితే మనం ఇవన్నీ మనం ఫిక్సింగ్ అనేది చేసుకోవాలి ఈరోజు మొత్తం. ఈరోజు కూడా ఇంకా నేను, సురేష్, ఇంకా అలాగే మా బామ్మతి సురేష్, ఇంకా మేము ముగ్గురు రావడం జరిగింది ఈరోజు.
ఇలాగా ఫ్రంట్ బ్యాక్ మనం ఇలాగా ఫినిషింగ్ అనేది చేసిన తర్వాత అప్పుడు మనం ఫిక్సింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. తర్వాత ఫిక్సింగ్ చేసిన తర్వాత ఇవన్నీ చేయాలంటే అవ్వదండి, ముందే చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ రకంగా అయితే మనం అన్నీ మొత్తం ఈ 8 ఫ్రేములు కూడా మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఫిక్సింగ్ అన్ని చేసుకొని అప్పుడు ఫ్రంట్ అనేది మనకు సన్గ్లాస్ అంటించేస్తాం, సేమ్ కలరు. ఈ వర్క్ వచ్చేసరికి కొద్దిగా పని ఎక్కువ ఉంటుందండి పాలం ఫ్రేము. అలాగే గోల్డ్ ఫ్రేమ్ వచ్చేసరికి మనకి వర్క్ తక్కువగా అయిపోద్ది. మరి ఈ పని అంటే కొద్దిగా వర్క్ ఎక్కువ టైం పట్టిద్ది, కానీ గట్టితనం కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి కరెక్ట్గా మనం కరెక్ట్గా సెట్ చేసేసుకున్నాం అనమాట. ముందే అన్నీ చెకింగ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ అంటించిన తర్వాత కటింగ్లు అవి చేయాలంటే అవ్వదండి. ఇటు కూడా ముందే అంటించేసాం. ఇలాగా ఇక ఈ ఫిక్సింగ్ అనేది మనం చేసేసుకుంటాం. ఇలాగా అన్నీ ఇది వచ్చేసరికి పాలం ప్రేము. మనం ఇక్కడ లెంత్ కూడా ఎక్కువ పెట్టలేదు కాబట్టి పాలం ప్రేమ్ వేసాం. గోడు కూడా చేసుకోవచ్చు, కానీ అవి ఈ వేరే ఇంచెస్ వేసుకుంటాం. ఇది ప్రొఫైల్ ఇంచెస్, ఇప్పుడంటే కప్ప బొందులు అంటారు, అయ్యేయాల్సి వస్తుంది. ఇప్పుడు దీనికైతే మన ఇంచెస్ బొందులు వేస్తాం అనమాట. ఈ బొందులు ఈ ఇంచెస్ చేస్తే ఏంటంటే ఎక్కువ ఎన్ని సంవత్సరాలు వాడుకున్నా అసలు బొందు అనేది ఊడదు, లైఫ్ ఉంటుంది అనమాట. ఈ వర్క్ అయితే గట్టితనం ఉంటుంది, కానీ పని ఎక్కువ, రూపాయి కూడా కాస్ట్ కూడా ఎక్కువ అయిద్ది. మామూలుగా గోడు ప్రేమ అంటే మీకు అది కూడా చూపిస్తా. ఇవన్నీ వచ్చేసరికి గోడు ప్రేమ అంటే ప్రేమింగ్ అనేది మీకు ఏం కనపడదు, ఉట్టి డోర్లే కనపడతాయి. ఇక్కడ ఈ ప్రేమ మీకు లోపల ఉంటుంది. ఇదిగోండి ఇలాగా ఈ ఇంచెస్ వేస్తాం అనమాట. ఏంటంటే చూడడానికి అందంగా చాలా బాగుంటుంది. అందుకే ఈ ఎక్కువగా ఇదే ట్రెండింగ్లో ఉన్నది అయితే ఇయే కాబట్టి, ఈ మోడలే కాబట్టి ఇప్పుడు కిచెన్లో ఎక్కువగా రఫ్ అండ్ టఫ్గా వాడతారు కాబట్టి నేను సార్కి చెప్పాను. చెప్తే సరే చేసి ఆ మోడలే చేయి అన్నారు. ఈ వచ్చేసరికి ఇంచెస్ వేస్తాం. ఈ కిచెన్లో వరకు వచ్చేసరికి మనం ఓల్డ్ మోడల్ ఇంచెస్ వాడతాం అనమాట. ఇంకా ఈ వర్క్ అయితే మనకి సింపుల్గా అయిపోద్ది వర్క్ అంత. అంటే ఫ్రేమింగ్కి ముందే అంటించేస్తాం, మొత్తం రెండు పక్కల అంటించేసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ఆ ఫ్రేమ్కి వచ్చేసరికి ఫ్రంట్ మాత్రం కలర్ అంటించాల్సిందే, తప్పదు. ఇప్పుడు ఈ ఫ్రేమ్ వచ్చేసరికి రెండు పక్కల వైట్ అంటించేసి ఎదర గోడు ఒకటే మనం కలర్ అంటిస్తాము, డోర్ గేసిన కలర్. ఇదిగోండి ఇలాగ గోడు కనపడే గోడు వరకు ఈ కలర్ అంటిస్తాం, మిగతాది వైట్ కలర్ వచ్చేస్తుంది. ఇక ఈ వర్క్ అయితే ఇలాగ ఉంటుంది. ఆ వర్క్ కూడా చాలా బాగుంటుంది. అంటే స్టార్టింగ్లో మొదలు పెట్టిందే ఆ టైప్ వర్క్, ఆ వర్క్ తర్వాతే ఈ వర్క్ అనేది కొత్త లుక్ వర్క్ నడిచింది. ఇదైతే మరి చాలా బాగుంటుంది. నేను కూడా చెప్పడం జరిగింది, ఓకే అని చెప్పి ఇంకా ఈ టైప్ అయితే చేస్తున్నాం మొత్తం వచ్చేసరికి మొత్తం. ఇక అయితే మనం అవన్నీ ఫిక్సింగ్ చేసేయడానికి మనం కంప్లీట్ చేయడానికి చూస్తాము. మ్యాక్సిమం అయిపోతాయి నాకు తెలిసి. ఇక అవ్వకపోతే ఏమన్నా ఇక సోమవారం ఏమన్నా బ్యాలెన్స్ ఉంటే ఉంటుంది. ఇకైతే మనం అన్నీ స్టిక్కర్లు అన్నీ తీసేసి ఎడ్జీలు ఫినిషింగ్ అయితే చేసామండి. మొత్తం 8 ఫ్రేములు చేసాం, మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇక ఆల్రెడీ మన వాళ్ళు కొన్ని ఫ్రేములు లోపల తీసుకెళ్లారు, ఫిక్సింగ్ చేస్తున్నారు. మరమేలు బిగించండి, 3 అంగుళాలు బద్దలు ఉన్నాయి కదా, రెండు పక్కల సంగలాస్ అంటించి అయ్యే కట్ చేసేసుకొని వేసేయడమే.
ఇంకా అయితే ఇలాగ హోల్స్ వేసుకొని మనం ఇక్కడ బద్దలు వేసుకొని ఫిక్సింగ్ అయితే చేయాలి మొత్తం అన్ని ఫ్రేమ్లన్నీ. ఇంకైతే మనం కింద ఫ్రేమ్స్ అన్ని బిగించేస్తున్నాం అండి మొత్తం అన్ని. అలాగే కింద కూడా బిగించాము, ఇటు పక్కది కూడా బిగించేసాను నేను. ఇంకా పైది కూడా అలాగే బిగించేసాము. ఇంకేంటంటే మనకి ఇంక ఒక ఫ్రేమ్ ఉంది, ఈ పై ఫ్రేమ్ బిగించేస్తే అటక ఫ్రేమ్, ఇంకా ఫ్రేమ్ ఫిక్సింగ్ అనేది అయిపోద్ది. ఇక ఏంటంటే మనం వీటికి సంబంధించిన ఫ్రంట్ సన్గ్లాస్ అయితే మనం అంటించాలి. ఈ ఎదర పీసులు కట్ చేసుకొని ఏ ముక్క ముక్క కట్ చేసుకొని మనం అంటించుకోవాలి. మరి వాటికి సంబంధించిన సన్గ్లాస్ కూడా ఇక్కడే ఉంది. ఈ పీసులు కట్ చేసేసుకొని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటించుకోవాలి. ఇక అయితే మనం పైన అటక మీద ఉన్న ఫ్రేమ్ బిగిస్తున్నాం అండి. ఇది వచ్చేసరికి 3 డోర్లు పెడతాం. ఇది ఒక సింగిల్ డోరు, ఏమో డబుల్ డోరు, ఆ చివరి వచ్చేసరికి డమ్మీ కొడతాం అనమాట. ఈ తూకానికి చూసుకొని కరెక్ట్గా లెవెల్ బిగించేసి ఇప్పుడు ఆల్రెడీ మనకి కింద ఫ్రేమ్లన్నీ బిగిస్తాం. మొత్తం 8 ఫ్రేములు మొత్తం మనకి 8 ఫ్రేములు మనం కంప్లీట్గా బిగించేసాం అనమాట. ఫిక్సింగ్ చేసేసాం మొత్తం. అయితే ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ ఫ్రంట్ కలర్ షీట్ అంటించేస్తాం ఇప్పుడు ఈ పూట. ఇప్పుడు పైనుంచి అంటించేసుకుని వచ్చేస్తాం కిందకి. ఈరోజు ఎంతవరకు అయితే అంతవరకు అంటింపుడు అనేది అంటించేస్తాం ఈరోజు. ఇకైతే మనం ఆ పై ఫ్రేమ్ బిగించేసి పైన సన్గ్లాసులు అన్నీ అంటించేసామండి వీటి వరకు. ఇంకా ఈ ఫ్రేమ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటంటే ఆ టేబుల్ పీకేసి ఇంకా ఏమన్నా చిన్న చిన్న ఎడ్జెస్ ఏమన్నా ఉంటే ఫినిషింగ్ చేసిన తర్వాత అప్పుడు మనం డోర్లు కూడా సరిపెట్టేస్తాం. డోర్లు కట్ చేసుకుని డోర్లు కూడా అంటిస్తాం. అలాగే ఇవి కూడా కింద కూడా అంటించేసాం అన్నీ. ఇప్పుడు ఈ పూట అయితే మొత్తం ఇవన్నీ అంటించి ఇంతవరకు అయితే మనకు కంప్లీట్ అయిందండి ఈ వర్క్ మనకి. ఇక ఏంటంటే ఇంక ఈ 2 ఫ్రేములకి ఆగిపోయింది. ఇక ఈరోజు అయిన వరకు అయితే చేసాం. ఇంక ఈ ఫ్రేము, ఇక ఈ ఫ్రేమింగ్ వర్క్ అయితే ఉంది. ఇక ఇదండి ఇంక ఈరోజు అయితే ఈ వర్క్ ఇంతవరకు వర్క్ అయితే అయిపోయింది. మనకి టైం కూడా వచ్చేసరికి 6:15 అయింది కరెక్ట్గా. ఇక మనం కూడా సామాన్లు అన్నీ పక్కన పెట్టేసుకున్నాము, చదివేసాము. ఇక ఇది ఏంటంటే ఇంకా రేపు సోమవారం వచ్చేసరికి, రేపు సండే కదండి, ఇంకా రేపు సండే చెయ్యం. మొన్న అంటే అర్జెంట్ అంటే మొన్న సోమవారం ఆదివారం చేసాము. ఇక ఈ సండే అయితే కొంచెం బయట చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేసుకోవాలి ఈ ఆదివారం. అయితే ఈ ఆదివారం అయితే ఇక్కడ చెయ్యం. ఇక మళ్ళీ వచ్చి ఇంకా మనం సండే వస్తాం, అదే మండే వస్తాం సోమవారం. ఇక సోమవారం ఏంటనేది వర్క్ ఏంటనేది సోమవారం వీడియోలో అయితే ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. Bye bye friends.